వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారు అసలు ఈ లిక్కర్ కేసే తప్పుడు కేసు ఈ తప్పుడు ప్రభుత్వంలో ఈ తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారంటానికి పక్కా ఆధారాలు ఇవిగోండి అసలు ఈ లిక్కర్ కేసు ఈ తప్పుడు లిక్కర్ కేసు ఎలా పుట్టింది దీనిలో ఎవరెవరు భాగస్వాములు అని చూస్తే ముఖేష్ కుమార్ మీన మీ అందరికీ తెలుసు ఎలక్షన్ కమిషనర్గా పనిచేశారు అత్యంత వివాదాస్పదుడు ఏదైతే వీవీ ప్యాట్ స్లిప్పుల్ని నలభై ఐదు రోజుల దాకా భద్రపరచాలైతే ముందే తగలబెట్టేసామని చెప్పాడు హైకోర్టులో ఉన్నంగా కూడా కేసు అటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు దీనికి సంబంధించి సిఐడి కంప్లైంట్ ఇచ్చింది అదే ముఖేష్ కుమార్ మీనా వై వెంకటేశ్వర శ్రీనివాస్ అనేటటువంటి ఓ రామన్నతో ఓ లెటర్ రాపిచ్చారు రిజిస్టర్ పోస్టు అది మొన్న తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అంటే సెప్టెంబర్ తొమ్మిదిన ఆ వై వెంకటేశ్వర శ్రీనివాస్ రిజిస్టర్ పోస్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మేనాకి రిజిస్టర్ పోస్ట్ వేశాడు పోస్ట్ వేయగానే ఆయన అమ్మటిని చదివేసి అమ్మో వై వెంకటేశ్వర శ్రీనివాసు రిజిస్టర్ పోస్ట్ వేశాడు మధ్యంలో అంటే నాలుగు వేల కోట్ల కుంభకోణం జరిగిందంటే ఆయన ఎంక్వైరీ చేసేయమన్నాడు ఆ ఆకాశరామన్న ఎంక్వైరీ చేయమంటే మనం చేయకపోతే ఎలా అని చెప్పి ఆయన ఎమ్మటనే ఏపీ బ్యావరేజ్ కార్పొరేషన్కి ఏదైతే మీరు దీన్ని అంతర్గత విచారం చేసి నాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పగానే పాప అమ్మో ముఖేష్ కుమార్ మేనా చెప్పడం ఏంటి మనం చేయకపోతే అట్లా ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితుడు కదా అని చెప్పి వాళ్ళు ఎమ్మటనే తొమ్మిది రోజుల్లోనే విచారం చేశారు అంతర్గత విచారణ చేసేసి అమ్మో ఇక్కడ నాలుగు వేల కోట్లు జరిగేసింది సార్ అని చెప్పి వాళ్ళు అంతర్గత విచారణ ఈయనకి ఇచ్చేసారు ఎప్పుడు పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిదో తారీఖు అనేసాడు వీళ్ళు పద్దెనిమిదో తారీఖు తొమ్మిది రోజుల్లో నాలుగు వేల కోట్లు అని చెప్పి తేల్చేసి ఇవ్వంగానే ఈయన ఎమ్మటనే ఇరవై ఒకటో తారీఖు సిఐడి కంప్లైంట్ ఇచ్చారు ఇరవై మూడు సిఐడి ఎఫ్ఐఆర్ కట్టింది ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఏటా నాలుగు వేల కోట్లు కుంభకోణం జరిగింది బట్ ఎవరో గుర్తు తెలియట్లేదు వ్యక్తులు నాలుగు వేల కోట్లు కుమ్మకోణం అసలు గుర్తు తెలియని వాళ్ళు చేశారని చెప్పి ఎఫ్ఐఆర్లో పెట్టి ఇప్పుడు వాళ్ళని ఎవరిని గుర్తు పెట్టుకున్నారో ఎవరిని టార్గెట్ చేశారో అప్పుడేమో ఎఫ్ఐఆర్లో గుర్తు తెలియని వ్యక్తులు ఇప్పుడు ఎవరైతే వాళ్ళని టార్గెట్ చేసి గుర్తు పెట్టుకున్నారో సో వాళ్ళ మీద ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు దానిలో భాగంగానే ఏదైతే ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ సిట్టు విచారణకు అంతకుముందు హాజరయ్యారు అంతమంది ఏప్రిల్ నెలలో ఆయన హాజరైనప్పుడు సిట్ కొన్ని ప్రశ్నలు అడిగింది దానికి ఆయన సమాధానాలు ఇచ్చారు కానీ సిట్టే ఆ సమాధానాలకి మళ్ళీ నోరు మూసుకొని కూర్చొని ఈరోజు అదే సమాధానాల్లో ఆయన చెప్పినటువంటి ప్రశ్నలు ఆ సమాధానాల్లోనే వాళ్ళందరికి వాళ్ళే రాసేసుకొని ఎవరో వాంగ్మూలం ఇచ్చారని చెప్పి రాసేసుకొని అక్కడం అరెస్ట్ చేశారు దానిలో మీకు సిట్టు చూడండి అడాన్ కంపెనీని నెలకొల్పేందుకు విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన సమావేశంలో మీరు పాల్గొన్నారా మీరు పాల్గొన్నట్లో ఆయన చెప్పారు కదా అంటే విజయసాయిరెడ్డి మీరు పాల్గొన్నారని చెప్పారు కదా అని అడిగితే విజయసాయి రెడ్డి చెప్పింది పచ్చి అబద్ధం ఆయన నివాసంలో ఆ తేదీలో ఎలాంటి సమావేశంలో నేను పాల్గొనలేదు నాకు ఆ వ్యవహారాలు ఎలాంటి సంబంధం లేదు కావాలంటే మీరు గూగుల్ టేక్అవుట్ తెప్పించండి విజయసాయిరెడ్డి చెప్పింది పూర్తిగా అవాస్తవం తేలుతుంది మరి గూగుల్ టేక్అవుట్ తెప్పించమంటే ఎందుకు సిట్ అధికారులు తెప్పించలా మౌనం వహించారు అంటే ఇది అక్రమ కేసు అనే కదా గూగుల్ టేక్అవుట్ తెప్పిస్తే సిట్టు వాళ్ళు దొరికిపోతారు కదా అందుకని తెప్పించలేదనే కదా దానికి అర్థం ఓ కంపెనీ నుంచి మీ కుటుంబ వ్యాపార సంస్థ పిఎల్ఆర్ గ్రూప్ నుంచి ఐదు కోట్లు బదిలీ అయ్యాయి కదా ఎందుకు అవును బదిలీ అయ్యాయి ఆ సంస్థ మా కంపెనీతో కలిసి నిర్మాణ కాంట్రాక్టులు చేయాలని భావించింది అందుకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది కాంట్రాక్ట్ పనులు ఈఎండి బ్యాంక్ గ్యారంటీ కోసం రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఐదు కోట్లు చెల్లించింది కానీ కోవిడ్ వ్యాప్తితో పనులు చేయలేకపోయింది దీంతో ఐదు కోట్లు తిరిగి ఇచ్చేసాం ఆ కంపెనీ నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందలేదు అన్ అదిగో అందుకు ఇవిగో ఆధారాలు అగ్రిమెంట్ కాపీ బ్యాంకు లావాదేవీల రికార్డులు మొత్తం గారు చూపించారు ఇందులో నిబంధనలు విరుద్ధంగా ఏం లేదు ఇప్పుడు సిట్టు దర్యాప్తు చేస్తుందని మేము ఆరేళ్ళ కింద అగ్రిమెంట్లు చేసుకోం కదా ఇదంతా పారదర్శకంగానే సాగిన వ్యవహారం అనగానే అది వదిలేశారు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఐదు కోట్ల మీదే కేసు పెట్టామంటారు ఐదు అంట ఇది ఇచ్చేసి మళ్ళీ అంటే దానిలో డబ్బుల రూపంలో తీసుకున్నారంట ఆయనకి సిగ్గుండాలి చెప్పడానికి ఆ సిట్టాల కన్నా కనీసం నమ్మేటట్టు ఉండాలి కదా మిథున్ రెడ్డి గారు విత్ ఎవిడెన్స్ చూపించారు మిథున్ రెడ్డి గారు విత్ ఎవిడెన్స్ ఇదిగోండి ఎస్ మాకు ఐదు కోట్లు వాళ్ళు మాకు సంబంధించినటువంటి వర్కర్లకు సంబంధించి చేస్తారు వాళ్ళు చేయలేదు మళ్ళీ మేము వెనక్కి ఇచ్చేసాము విత్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చూపించారు ఇదంతా కంపెనీది ఇదంతా దాంట్లో ఐటీలో అన్నింటిలో ఉంటుంది కదా మరి ఎక్కడ జరిగింది అంటే మిదున్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసు అనే కదా రెడ్డి కంపెనీ కోసం విజయసాయిరెడ్డి అల్లుడు కుటుంబ వ్యాపార సంస్థ అరబిందో నుంచి వంద కోట్లు అప్పు ఇప్పించారా ఆ వ్యవహారంతో నాకేం సంబంధమయ్యా అది ఎవరో కొందరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య వ్యవహారం దానికి నేనేం చూతాను విజయసాయిరెడ్డి అల్లుడు కంపెనీకి ఎవరో అప్పిస్తే అప్పించిన అరబిందో కంపెనీ వాళ్ళని తీసుకున్న వాళ్ళని విజయసాయిరెడ్డిని అడగండి నాకేం సంబంధం విజయసాయిరెడ్డి ఆయనే ఇప్పించా అని చెప్పాడు మళ్ళీ సిట్టు వాళ్ళు చూడండి మీరు ఇప్పించారు కానీ క్రాస్కొచ్చినాం మళ్ళీ సిట్ వాళ్ళని మిథున్ గారు ఆ విషయం చెప్పం కానీ సిట్ వాళ్ళు అది వదిలేశారు రాజకృష్ణ రెడ్డి తెలుసా ఆయనతో మీకు వ్యాపార సంబంధాలు ఆయనతో పరిచయం ఉంది ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవు మీరు కొన్ని రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు కొనుగోలు చేశారు కదా అని కొద్ది పత్రాలు ఇట్టు వాళ్ళు చూపించారు అవును ఇవన్నీ సక్రమంగా కొనుగోలు చేస్తే నా ఎన్నికల అఫిడ్బిట్లో కూడా అవన్నీ ఉన్నాయి చెక్ చేసుకోండి ఎన్నికల అఫిడవిట్ కూడా ముందు పెట్టారు మరి ఇంకెక్కడ మిథున్ రెడ్డి గారికి సంబంధం అసలు ఈ తప్పుడు కేసు ఒకటి పెట్టి ఒకటి సూటిగా అడుగుతున్నా అసలు లెక్కర్లో స్కాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో జరగటానికే అవకాశం లేదు ఎందుకంటే ఏ ప్రైవేట్ వ్యక్తుల చేతులకి అప్పచెప్పలా ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యాన్ని ఏదైతే ప్రభుత్వ దుకాణాలు పెట్టి అమ్మింది దానివల్ల ప్రభుత్వ ఆదాయం పెరిగింది ప్రభుత్వ ఆదాయం పడిపోతే కదా లెక్కర్లో స్కామ్ జరిగినట్టు ప్రభుత్వ ఆదాయం పెరిగితే ఎలా స్కామ్ జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లెక్కర్ సేల్స్ విపరీతంగా పెంచేసి ఏది మద్యం సేల్స్ బీర్ సేల్స్ పెంచినా కూడా ఏది సేల్స్ బాగా పెరిగినా కూడా ఆదాయం కేవలం డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై కోట్లు వచ్చింది అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ సేల్స్ గణనీయంగా తగ్గిని మద్యం సేల్స్ కూడా అంటే బీర్లు మద్యం సేల్స్ రెండు గణనీయంగా తగ్గిని తగ్గినా కూడా ఆదాయం విపరీతంగా ప్రభుత్వానికి పెరిగింది ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష ఆరు వేల అరవై ఐదు కోట్లు వచ్చింది అంటే ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు దాదాపు ముప్పై ఆరు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వానికి ఆదాయం పెరిగితే స్కామ్ జరిగిందంట చంద్రబాబు నాయుడు గారి హయాంలో కదా అసలు స్కామ్ జరిగింది సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు ఎక్కడేదో స్కామ్ జరిగింది కొత్త బ్రాండ్లు ఇచ్చారన్నారు ఒక్క కొత్త బ్రాండ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని రాలా ఏదైతే ప్రెసిడెంట్ మెడల్ నుంచి గవర్నర్ ఎదర్వ్ దాకా ఏదైతే బేరా భూంభూమి నుంచి అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెన్యువల్ చేసి వెళ్ళినవే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కొత్త డిస్టరీ కూడా తీసుకురాలా ఇరవై డిస్టరీలు ముందు ప్రభుత్వంలోనే ఉన్నాయి దాంట్లో పద్నాలుగు కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నాయే ఒక్క డిస్టలరీ కూడా కొత్త తీసుకురాలా ఏ ఒక్క కంపెనీకి సిక్స్ పర్సెంట్ కంటే ఎక్కువ ఏదైతే ఆర్డర్స్ ఇవ్వలేదు ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి హామలో ఉన్నప్పుడు ఇచ్చారు మరి ఎలా లెక్కర్లో స్కామ్ జరిగింది ఏ కొత్త బ్రాండ్ తీసుకురాకుండా ఏ కొత్త డిస్టరీ తీసుకురాకుండా ఆదాయం పెంచితే ఏ ప్రైవేట్ వ్యక్తులకి సంబంధం లేకుండా ప్రభుత్వం ఆదాయం పెంచితే లెక్కర్లో స్కామ్ జరిగిందంట ఇది రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి పెట్టినటువంటి ఒక తప్పుడు కేసు అనేది క్లియర్ కట్ ఆధారాలు ఇవి